ఇంతయు విశ్రమింపదు. నా వయస్సు ఉన్నటువంటి మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికీ తెలుసు వాళ్ళ తల్లిదండ్రుల గురించి. ఆ తరం వాళ్ళు ఇప్పటికీ మీరు ఆడవాళ్ళని మగవాళ్ళని గమనించండి, 80 ఏళ్ళు దాటిన వాళ్ళని వాళ్ళు విశ్రమించడం ఉండదండి. ఏదో పని చేసుకుందామనే చూస్తారు వాళ్ళు, ఎవరికీ పని చెప్పరు. వీలైనంత వరకు వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు. ఇంతయు విశ్రమింపదు మహీసతి గోర్పును ఓనమాల మేల్బంతిగా నేర్పు. భూమాతకు కూడా ఓర్పును నేర్పగలిగినటువంటి ఓనమాల మేల్బంతి తల్లి అన్నా తండ్రి అన్నా. మనకి పూర్వం చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు, ఓనమాలు రాయించాక, ఓనమాలు అంటే ఓనామక శివాయక అని రాయిస్తారు. శివాయక అని నిజానికి విసర్గలు ఉండవు, ఓనామక అని దీర్ఘాలు ఉండవు. కానీ ఓం నమ శివాయ అనేది బీజాక్షర సహితమైన మంత్రం కాబట్టి ఆ మంత్రాన్ని చిన్నపిల్లాడికి రాస్తే తప్పు పలుకుతాడు, అది మంచిది కాదు. కాబట్టి కొంచెం అటు ఇటుగా రాయిస్తారు, తప్పు పలికినా ఇబ్బంది లేకుండా రాయిస్తారు. తర్వాత పెద్ద అయ్యాక దాని రహస్యం తెలుసుకుంటాడు. అందుకే శివాయ గురవే నమః అంటారు, ఓనమాలు అంటారు. ఆ ఓనమాలని మేల్బంతిగా నేర్పడం, మేల్బంతి వజ్రబంతి ఈ మాటలన్నీ పోయే ఇంగ్లీష్ మీడియం వచ్చాక ఇవన్నీ మనకి వినపడట్లేదు. మేల్బంతి అంటే ఉపాధ్యాయుడు మొదట రాసిన పంక్తి. బంతి అంటే బంతి కాదు, బంతి పువ్వులో బంతి కాదు, ఇది పంక్తి, లైన్, వరుస అని అర్థం. మేలుబంతి అంటే మంచి పంక్తి. మేము చదువుకున్న రోజుల్లో ప్రాథమిక పాఠశాలలో మా ఉపాధ్యాయులు ఎలా ఉండారంటే వాళ్ళకి ఎంత ఓపిక అంటే 20 మంది విద్యార్థులు అంటే 20 మంది నోట్సులు తీసుకుని జంట రోళ్ల కాపీలను ఉండేవి. అందులో మొదటి పంక్తి అడుసు తొక్కనేలా కాలు కడుగనేలా అని వారు రాసేవారు. అది మేలుబంతి. దాన్నే వజ్జబంతి అని కూడా అంటారు. వజ్జ అంటే ఉపాధ్యాయుడు, వజ్జ అంటే ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుడు రాసిన బంతి అనడానికి వజ్జబంతి, మేలుబంతి అంటారు. అలాగ ఓనమాలని, ఓర్పుని ఓనమాలని మన తల్లిదండ్రులు భూమాతకు కూడా నేర్పగలరు. అంతటి సహనంతో ఉంటారు. వారిని గౌరవించడమే మనకి ప్రథమ కర్తవ్యం. కాళ్ళు తడబడ్డను బిడ్డను చేరవచ్చు గాని ఇంతయు నన్ను రమ్మనదో. పెద్దవాళ్ళైనా తల్లిదండ్రుల మనస్సు ఎలా ఉంటుంది అంటే, ఎందుకు వాళ్ళు కుర్రాళ్ళు, వాళ్ళు శ్రమ పడతారు, మనమే వెడదాం వాళ్ళ దగ్గరికి అని ఏదో ఒక రకంగా కాస్త వాళ్లే కుర్చీలోంచి లేచి మన దగ్గరికి వస్తారు. మనం ఏ పూజలోనో ఉన్నామనుకోండి, మనం ఏదో అక్షంతలు వేయించుకోవడం కోసం వాళ్ళ దగ్గరికి వెడదామంటే తల్లిదండ్రులు ఎలా ఉంటారని, ఎవరే మధ్యలో లేవకూడదురా అని చెప్పి వాళ్ళే మన దగ్గరకు వచ్చేస్తారు. వాళ్ళు పాపం నడవలేని స్థితిలో ఉన్న మధ్యలో లేవకూడదు, పూజ మధ్యలో లేవకూడదు, కూర్చో పర్వాలేదేమో మేమే వస్తున్నాం అని వాళ్ళు వచ్చి మనకి అక్షంతలు వేసి దేవుడికి దండం పెట్టుకుని పెడతారు. ఎంత ప్రేమ అని చెప్పాలి దీన్ని. అదే నేను చెప్పాను, మా అమ్మ మా గృహప్రవేశం అప్పుడు అలాగే 90 సంవత్సరాల వయస్సు ఉండి నడవలేని పరిస్థితిలో ఉన్న ఆవిడ నా గదిలో కూర్చోబెట్టి జాగ్రత్తగా చూసుకుంటుంటే, మేము పీటల మీద ఉండగా లేచి దండం పెడతామంటే వాడిని రమ్మనకండి, మధ్యలో లేవకూడదు, అలాగే నేనే వస్తాను అని వచ్చింది. అప్పుడు ఆసువుగా నాలో పొంగిన పద్యమి.
కాళ్ళు తడబడ్డను బిడ్డను చేరవచ్చు గాని ఇంతయు నన్ను రమ్మనదు. కాళ్ళు తడబడుతున్నా సరే నా దగ్గరికి ఆవిడే వస్తుంది కానీ నువ్వు రారా అబ్బాయి అని అనడం లేదు. ఇంత సేవ చేసినటువంటి తల్లిదండ్రుల రుణం ఎలా తీర్చుకుంటాం? ఏ గతిని మే రుణము నీగెదన్. ఏ రకంగా తీర్చుకోవాలంటే అమ్మవారిని తల్లిగా భావించడం ఒక రకం, తల్లినే అమ్మవారిగా భావించడం ఒక రకం. రెండేదే చాలా గొప్పది, రెండోది చాలా గొప్పది. అమ్మవారు అందరికీ తల్లి కాలేదు. ఒకవేళ నేనే తల్లినే అన్నా మనం నమ్మం. నువ్వు కుమారస్వామికి వినాయకుడికి మాత్రమే తల్లివమ్మా, మాకంటే ఎలాగా? సరే పోన్లేరా, నువ్వు అన్నదే నిజం, నేను కుమారస్వామికి వినాయకుడికి తల్లిని, మీకు ఎవరికి తల్లిని కాలేను కదా, అందుకని అందరికీ తల్లి ఉండాలి కాబట్టి ప్రతి ఇంట్లోనూ తల్లి అనే పదార్థాన్ని నేనే పెట్టాను రా అంది ఆవిడ. అంచేతన తల్లిని గౌరవిస్తే అమ్మవారిని గౌరవించినట్టే, తండ్రిని గౌరవిస్తే పరమేశ్వరుణ్ణి గౌరవించినట్టే. వేరే దేవతా పూజ అనేది ఉండదు. మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే భారతంలో అర్జునుడు ఒక సందర్భంలో కోపం వచ్చి ధర్మరాజును చంపేస్తానంటాడు. అర్జునుడు కోపం వచ్చి ధర్మరాజును చంపేస్తానంటాడు. అలాంటివి కూడా జరిగి ఇంకా యుద్ధం ఏమిటి, పైగా ఎప్పుడు 17వ రోజు యుద్ధంలో, అప్పటికి 17 రోజుల యుద్ధం అయిపోయింది. ఇంకో గంటలో కర్ణుడు చనిపోతాడు. ఇంకా 18వ రోజు ఒకటే ఉంది. ఇంకా అప్పుడు చిత్రం ఎలా మారిపోయిందంటే ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు అని 17వ రోజు సాయంత్రం 4 గంటల సమయానికి అర్జునుడు ధర్మరాజును చంపడానికి సిద్ధపడ్డాడు. ఇది ఎక్కడ కథ? అదే మరి భారతం అంటే. ఎందుకు? ఒక చిన్న తేడా, చిన్న ఆవేశం. ఏమిటా తేడా? 3 గంటల సమయంలో, మధ్యాహ్నం 3 గంటల సమయంలో ధర్మరాజుకి కర్ణుడు దొరికాడు. ఆశపెట్టి ఒక్క బాణం వేస్తే డొక్కల్లో గుచ్చుకుంది కర్ణుడికి, మూర్ఛపోయాడు. వెంటనే ఇంకో బాణం వేద్దాం అనుకున్నాడు. కానీ పార్థస్నేహ లిప్సయా అంటాడు వ్యాసుడు, పార్థస్నేహ విధిత్సయా అంటాడు. పార్థుని మీద ఉండే ప్రేమతో కర్ణుణ్ణి ధర్మరాజు చంపలేదు. ధర్మరాజు ఏం తక్కువ వీరుడు కాదు. గతాసురు విగతాచేష్ట అంటాడు. ప్రాణాలు పోయినంత పని అయింది కర్ణుడికి ధర్మరాజు చేతిలో. 17వ రోజు మధ్యాహ్నం 3 గంటలకు యథార్థంగా జరిగింది. మనిషి దురదృష్టం ఎలా ఉంటుంది అంటే, మనం ఏదన్నా ఒక అవకాశాన్ని వదిలేస్తే ఆ తర్వాత ఇంకో అరగంటలో అవకాశాన్ని వాడుపుచ్చుకుంటాడు. యుద్ధం అంటే అంతే.
యుద్ధంలో ఏ అవకాశాన్ని వదలకూడదు. ధర్మరాజు ఒక్క తీవ్రమైన బాణం వేస్తే కర్ణుడి కుడి డొక్కలో తగిలింది, మూర్చిపోయాడు, రథం మీద పడిపోయాడు. పైగా మామూలుగా కాదు, శల్యస్యాభిముఖే అపతతు అంటాడు వ్యాసుడు. శల్యుని ఒళ్ళో పడిపోయాట, శల్యునికి ఎదురుగా సారథ్యంలో ఉన్నాడు, ఆయన ఎదురుగా పడిపోయాడు, ఇలాగా కుప్పకూలిపోయాడు. ఆ దెబ్బలో ఇంకొక బాణం వేస్తే కర్ణుడు అయిపోయేవాడే. కానీ ధర్మరాజు ఎందుకు వదిలేశాడు అంటే పార్థన స్నేహ విధిత్సయ అంటాడు. పార్థుడు ప్రతిజ్ఞ చేశాడు కదా అర్జునుడు కర్ణుడిని చంపుతానని, ఇప్పుడు నేను చంపేస్తే వాడెలా చంపుతాడు, అసలే వాడో తిక్క మనిషి, నేను చంపకుండా ఎవరి చేతో చంపించారు, నా ప్రతిజ్ఞ వృధా అయిందని మళ్ళీ వాడిని వాడు చంపుకుంటాడు. అందరికీ తిక్కలే భారతంలో, ఎవడు తిక్కవాడిది? దుర్యోధనుడికే అనుకోవద్దు, పాండవులకు కూడా తిక్కలున్నాయి. తిక్క లేకుండా మొత్తం భారతాన్ని నడిపించిన మహానుభావుడు ఒక్క శ్రీకృష్ణ భగవానుడు ఒక్కడే. ఏ తిక్క లేకుండా నడిపించాడు ఆయన, అందరి తిక్కలు కుదిర్చాడు. మిగిలిన వాళ్ళంతా తిక్క శంకరయ్యలే. పైగా వీళ్ళంతా శంకరయ్యక భక్తులే, పాండవులంతా శంకర భక్తులు, విష్ణు భక్తులు కాదు. వీళ్ళు తిక్క శంకరయ్యలాగే తయారయ్యారు. ఆయనకేమిటంటే ఒక్కసారి కర్ణుడు దొరకగానే వదిలేశాడు, ఎందుకని పార్థుడు చంపుతాడు కదా అని. కానీ అరగంటలో మారిపోయింది చిత్రం. జీవితం ఎప్పుడూ అలాగే ఉంటుంది. అవకాశాలు ఎటువంటివంటే ఏసీ తలుపులు లాంటివి. ఏసీ తలుపులు చూడండి, మనం రాగానే వెనకాల మూసుకుపోతూ ఉంటాయి. మామూలు తలుపులు అయితే మనం వెయ్యాలి, ఏసీ రూమ్ తలుపులు మనం వేయక్కల, మనం వెనకాల మూసుకుపోతూ ఉంటాయి. జీవితంలో కొన్ని అవకాశాలు ఏసీ తలుపులు లాంటివి వెంటనే అందుకోవాలి, లేకపోతే మూసుకుపోతాయి. దానికి ఇంక ముహూర్తాలు చూసి ఆలస్యం చేసామంటే ఉద్యోగాలు పోతాయి, మంచి సంబంధాలు తప్పిపోతాయి, మంచి అవకాశాలు పోతాయి. ఏసీ తలుపులు లాంటి అవకాశాలు ఉంటాయి, వెంటనే అందుకోవాలి, నీ వెనకాలే మూసుకుపోతాయి. అలాంటి అవకాశం ధర్మరాజు అర్జునుడి కోసం వదులుకున్నాడు. చిత్రం ఏం జరిగిందంటే 4 గంటల కర్ణుడికి ధర్మరాజు దొరికాడు. మరి అలాగే ఉంటుంది యుద్ధం అంటే. ఆయనకి మూర్చిపోయాడు కానీ చచ్చిపోలేదు కదా, ఓ దెబ్బేస్తే పోయేవాడు, ఈయన వేయలేదు. ఆహా అని గెలిచామనుకున్నాడు, ఈలోపు వాళ్ళు లేచాడు. అతి తీవ్రమైన బాణాలతో ధర్మరాజు రథాన్ని నుగ్గు చేశాడు, గుర్రాలను చంపాడు, సారథిని చంపాడు. ధర్మరాజు శక్తి అనే ఆయుధం ప్రయోగిస్తే దాన్ని విరగొట్టాడు. చివరికి ధర్మరాజును విరధుణ్ణి చేసి ఆయుధహీనుని చేసి నిలబెట్టాడు. ఏమీ చేయలేక ధర్మరాజు శిబిరానికి పారిపోయాడు. ఇది భారతం, ఇది జీవితం. ఒక్క అరగంటలో దృశ్యం మారిపోయింది మొత్తం. ఆ అవమాన భారంతో ఉన్న ధర్మరాజుని పలకరిద్దామని వెళ్ళారు కృష్ణార్జునుడు. అవతల కర్ణుడు యుద్ధం చేస్తున్నా సరే చేయని చేయని ఈలోపు ఆయన్ని పలకరించొద్దాం, ఎందుకంటే కాస్త అలిసిపోతాడు కదా యుద్ధం చేసి చేసి, అప్పుడు వాడిని చంపడం తేలికవుతుంది. అదో వ్యూహం. మంచి రెచ్చిపోతున్నప్పుడు ఎప్పుడు శత్రువుని కొట్టకూడదు, రెచ్చిపోతున్నప్పుడు కాస్త మనం పక్కకి వెళ్ళినట్టు నటించాలి. పారిపోయాడరా అనుకుంటాడు, అనుకొని పర్వాలేదు, తర్వాత సమయం చూసి వెయ్యాలి. వ్యూహాలంటే అలాగే ఉంటాయి. అందుకని అలా వదిలేసి వీళ్ళు అక్కడికి వెళ్ళారు. వెళ్ళేసరికి ధర్మరాజు పొరపాటు పడి ఆయన ఏమనుకున్నాడంటే, అపోహలు, కొందరు ఊహల్లో బతుకుతూ ఉంటారు మనుషులు, కొందరు తాము చూసిన దాన్ని నమ్ముతారు. చూసిందల్లా నమ్మడానికి కూడా లేదండి. చూసిందంతా నిజమని చెప్పగలమా? ఎవరో చీకట్లో ఒక అమ్మాయి అబ్బాయి మాట్లాడుకుంటూ ఉంటారు, మనకు అనేక రకాల ఆలోచనలు వచ్చేస్తే వెంటనే ఈ కాలంలో యువతరం అంతా దెబ్బతినేస్తున్నారు. వాళ్ళ అన్నా చెల్లెళ్ళేమోనమ్మా, వాళ్ళ నాన్నగారు ఆరోగ్యం గురించో తీసుకెళ్ళడానికి గురించో మాట్లాడుకుంటున్నారేమో, మనకేం తెలుసు. చూసిందల్లా నమ్మడానికి వీలు లేదు. కానీ కొందరు నమ్ముతారు, అది కొంత పర్వాలేదు, నువ్వు చూసావు కాబట్టి నమ్మావు. ఇంకొందరు ఉంటారు రెండో రకం, వీళ్ళకంటే గొప్పవాళ్ళు, వాళ్ళు చూడక్కర్లేదు, చెప్పుడు మాటలు నమ్మేస్తారు. వాళ్ళు పక్కన కూర్చుని 10 నిమిషాలు చెప్పేస్తే చాలా, అబ్బే అది చెప్పింది నిజమే అంటారు, నీకు కావాలని చెప్పారు. అంచేత చూసిన దాన్ని నమ్మేవాళ్ళు కొంత అమాయకులైతే, చూడకుండానే చెప్పిన దాన్ని నమ్మేవాళ్ళు ఇంకా అమాయకులు కదా. మూడో రకం ఉంటారు, చూడక్కర్లేదు, ఎవరూ చెప్పక్కర్లేదు, వాళ్ళ ఊహల్లో బతుకుతూ ఉంటారు, అదే నిజం అనుకుంటారు. మరీ దారుణం ఇది, వాళ్ళే ఊహించుకుంటారు. ధర్మరాజు ఇక్కడ చూడకుండా అర్జునుణ్ణి మాట్లాడనీయకుండా ఊహల్లోకి వెళ్ళిపోయాడు. కర్ణుడు చచ్చిపోయాడు అనుకున్నాడు, లేకపోతే నా దగ్గరికి ఎందుకు వస్తాడు, నన్ను అవమానించాడు కర్ణుడని అర్జునుడికి తెలిసి ఉంటుంది, అందుకని వచ్చేసి ఉంటాడు, చంపేసి ఉంటాడని వెంటనే అర్జునుడికి మెడలో అడగకుండానే ఎలాంటి దండోడు చూసి వేసేసి, అర్జున జయం జయం, నీ వల్లే నేను బతికాను, కర్ణుడు చచ్చాడా, ఎలా చచ్చాడు, బాణం ఎలా తగిలింది, ఎన్ని లీటర్ల నెత్తురు గారింది, ఇవన్నీ అడిగేశాడు. అప్పుడే ఈయన మతిపోతోంది, ఇంకా చావలేదయ్యా బాబు, నిన్ను పలకరిద్దామని మేము వచ్చాం, నువ్వు ఇలా అంటున్నావని అర్జునుడికి కృష్ణుడికి ఏం చెప్పాలో తెలియట్లా. ఇదే జీవితంలో మనకు ఎదురయ్యే సన్నివేశాలంటే సంక్షోభ నివారణ, క్రైసిస్ మేనేజ్మెంట్ అంతా ఇక్కడ ఉంటుందండి. వాళ్ళు ఏమన్నారో తెలియక మనం మాట్లాడేస్తాం, మనం ఏమన్నారో తెలియక వాళ్ళు మాట్లాడేస్తారు. మధ్యలో శ్రీకృష్ణుడిలాగా కాస్త ఓపిక ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే తగాదాన్ని సమన్వయం చేస్తారు, లేకపోతే ఇల్లు అంటించేయడం ఖాయం ఇక్కడ. అక్కడ అదే జరిగింది సరిగ్గా. ఆయన ఏదో మాట్లాడుతుంటే కాసేపటికి అర్జునుడు కల్పించుకుని, అన్నయ్య తొందరపడకు, నేను ఇంకా కర్ణుడిని చంపలేదు, నువ్వేదో ఓడిపోయావు ఇబ్బంది పడ్డావని తెలిసి పలకరిద్దామని వచ్చాను, సిగ్గులేదు, వాడిని చంపకుండా ఇక్కడికి వచ్చావా, ఓ గాండీవం వాడు తీసో బ్యాండ్ మేళం వాళ్ళకి ఇచ్చే వాయించుకుంటారు, దేనికి గాండీవం పనిలేక అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ఆవేశంలో చివరికి ఆ గాండీవాన్ని కృష్ణుడికి ఆయన యుద్ధం చేస్తాడు, నీకు చేతకాని వాడు అన్నాడు. మంటెత్తిపోయింది అర్జునుడికి, విర్రావేశం వచ్చేసింది. వచ్చేసి నా గాండీవాన్ని ఎవరైనా ఇతరులకు ఇమ్మనంటే నేను వాడిని చంపేస్తానని ప్రతిజ్ఞ చేశాను, అందుకని ఇప్పుడు ధర్మరాజుని చంపేస్తానడు. ఇది విషయం ఇక్కడ. ఇప్పుడు ధర్మరాజుని చంపితే ఏమవుతుంది ఇక్కడ? 17 రోజులు చేసిన యుద్ధం అంతా ఏమైనట్టు? ఇది మానవుల యొక్క పరిస్థితి. ఆ ఆవేశంలో మాట్లాడేస్తారు అలాగా. అప్పుడు శ్రీకృష్ణుడు దగ్గర ఉండి అర్జునుడిని ఓదార్చి, ధర్మరాజును కూడా ఓదార్చి, ఇద్దరికీ సంధి చేసి ఒక గొప్ప మాట చెబుతాడు.
అబ్బాయి సంక్షోభం వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలయ్యా, అలా ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోకూడదు. నువ్వేదో ఆయన ఊహించాడు, అంతకంటే ఉంది, ఆ ఊహలో ఏదో అన్నాడు, అందుకని అలా కాదు, నువ్వు మీ అన్నగారిని చంపుతానన్నావు కాబట్టి పరనింద పరహత్యతో సమానం, ధర్మరాజు నిందించమంటాడు కాసేపు. ఇంకా అందుకే జోదానికి నువ్వే కారణం, వస్త్రాపహరణానికి నువ్వే కారణం అని ఏదో నిందిస్తాడు ఆయన. తర్వాత అప్పటికేమో మళ్ళీ అర్జునుడి యొక్క ఓవర్ యాక్షన్ అతి ఎలా ఉంటుందంటే ఏం చేసినా అతే కొంతమందికి అలాగే వాళ్ళే చేసేస్తారు, మళ్ళీ ఏడుస్తూ ఉంటారు ఇక్కడ.